ఈడ్చుకెళ్తాం సెలబ్రిటీస్ని. బెదిరించడం ఏంటి? నరహత్య చేసినప్పుడు 302 సెక్షన్ పెడతాం, బెదిరించడం ఏంటి? వార్నింగ్ ఇస్తున్నా, ఇప్పుడు 72 గంటల తర్వాత చూపిస్తాం. ఎవడైనా అల్లు అర్జున్ వెంటనే రిలీజ్ చేసి ఆ 100 కోట్లు అందిందట, సిబిఐ ఎంక్వైరీ చేయిస్తాం, ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ చేయిస్తాం. నాకు ఒక కొడుకున్నాడు, ఇద్దరు కూతురులు ఉన్నారు. నీ పిల్లలు నువ్వు గేమింగ్ ఆడి 1000 రూపాయలు లేనోడికి 50 లక్షలు ఎలాగ అప్పిస్తున్నారు? అప్పిచ్చిన వారికి, అప్పు ఇప్పించిన వారికి, చట్టాలు మార్చిన వారికి, సెలబ్రిటీస్ ఎండోర్స్ చేస్తున్న వారికి ఎవరిని విడిచిపెట్టరు. దేవుడు విడిచిపెట్టు, నేను విడిచిపెట్టదు, ఆనరబుల్ సుప్రీం కోర్టు విడిచిపెట్టదు.
ప్రభుత్వమే గేమింగ్ యాప్స్ నుంచి జీఎస్టీ వసూలు చేస్తుంది కదా సార్.
అదే బుద్ధి లేక, అందుకే నేను ఇవాళ వెళ్ళి పర్సనల్గా కలిశాను. బుద్ధున్న వాళ్ళందరూ మీకు 7,000 కావాలంటే నేను 7,000 కోట్లు నేను దానం చేశా. 2,75,000 కోట్లు ఈ గవర్నమెంట్కి ఇప్పించానే లేదా ఒక ముస్లిం కంట్రీ నుంచి ఇన్వెస్ట్మెంట్గా? మీకు డబ్బులు లేవంటే అడగండి, ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది. కానీ మీకు పిల్లలు ఉన్నారు, మీకు మనవలు ఉన్నారు, వాళ్ళ ప్రాణాలతో మీరు చెలగాటం ఆడుతున్నారు. లక్షల మంది చనిపోయారు, కోట్ల మంది చనిపోతారు. ఇది ఎంత డేంజరస్, ఇంతకంటే డ్రగ్స్ కంటే డేంజరస్ ఇది. ఎందుకు? డ్రగ్స్ లిమిటెడ్గా దొరుకుతుంది, ఇది ఇంట్లో సీక్రెట్గా దొరుకుతుంది. ప్రతి ఇంటిలో యాప్స్ ఉన్నాయి, ఒకటా రెండా పదా, బియాండ్ ఇమాజినేషన్. నేను ఆ యాప్స్ పేరుతో సహా సూచేస్తున్నాను. Government will support, Honorable Supreme Court will not dismiss this material because I am giving a constructive reasons why, grounds for interim relief, grounds main prayer. If you read it, I will provide this to all the media. Please, if you want to save this country, its youth, nearly 500 million, 50 crore youth of the future. Please lead. Media is the only Honorable Supreme Court and the media, because the government has already promised to raise this question in the parliament this week. What else we want? Let us save this country. There are million ways to bring economy. 7,000 crore last year, 14,000 crore this year. What a silly amount. We are spending that much money, one MP or one political party for the election. We are killing crores of people and the future of this country. వాళ్ళకు ఉద్యోగాలు, we are not giving jobs. And is it the job we are giving? And making foreigners rich? Billionaires, more billionaires? What the hell is going on?
అంటే మీకున్న బాధ్యత ఈ సినీ ప్రముఖులకి, రాజకీయ నాయకులకి లేదా? యువత
నేను ఎవరిని దూషించడానికి ఇంట్రెస్టెడ్ కాదు. వారు చట్టాన్ని ఫాలో అవ్వకపోతే I will take care of the necessary action. People will support me. Doesn't matter who it is, which ruling party or opposition party. Congress has not done anything for so many years, and this government has not done anything, and they are indirectly taking political fund from these Adanis and Ambanis and indirectly giving them thousands of crores for hundreds of crores political fund, which I also filed with proof how one individual has given 1200 crore to the politicians, 7 political parties including Pawan Kalyan and others. నువ్వేదో క్వశ్చన్ అడిగే బాబు,
అదే సార్, చిరంజీవికి యూకే గవర్నమెంట్ అవార్డు ఇచ్చిందని చెప్పి ఈ మధ్య బాగా వైరల్ అయింది.
మీదే పేపర్ అండి?
సాక్షి
సాక్షి. చిరంజీవికి యూకే గవర్నమెంటు,
ఇచ్చిందని చెప్పి బాగా వైరల్ అవుతుంది కదా, అది యూకే గవర్నమెంట్ ఇవ్వలేదు అని.
అదంతా అబద్ధం. చిరంజీవికి ఎవ్వడు ఏమి ఇవ్వలే. యూకే గవర్నమెంట్ చిరంజీవికి పురస్కారం ఇవ్వలేదు, అవార్డు ఇవ్వలేదు, యూకే పార్లమెంట్ ఇవ్వలేదు. ఒక ప్రైవేట్ తెలుగోలు పార్లమెంట్లో ఒక బిల్డింగ్ అద్దెకు తీసుకొని రికమెండేషన్ చేసి ఓ నలుగురు పార్లమెంట్ మెంబర్స్ని, ఇద్దరు మినిస్టర్ని పిలుచుకున్నారు. ఇది చిరంజీవి ఎలాగైతే దుష్ప్రచారం అప్పుడు చేసి, ఎప్పుడు పార్టీ పెట్టక ముందు ఈ ఏయో పురస్కారాలు ఇక్కడే ఇచ్చినట్టుంది. ఏదది పద్మవిభూషణమా? కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కదా, చేరక ముందు ఎండోర్స్ చేయడానికి, చేరిన తర్వాత పార్టీ. ఇప్పుడు సచిన్ తెండూల్కర్కి అలాంటోడికి ఎవడైనా ఇస్తారా భారతరత్న? ఇది భారతరత్న కనుక వాళ్ళు జైల్లో పెట్టి శిక్షించాలి. సో పవన్ కళ్యాణ్కి కూడా మొన్న ఏదో అవార్డులు రివార్డులు అలా అన్నకి ఇప్పించడానికి ప్రయత్నిస్తున్నారు.
మరి అది.
ఇవన్నీ సత్యం కాదు. వాళ్ళే డబ్బులు పే చేయడం, వాళ్ళే ఈ అవార్డులు ప్రిపేర్ చేసుకోవడం, వాళ్ళే ఎంతవరకు ఎందుకు చిరంజీవి బర్త్డేకి 3 years back నేను కంగ్రాచులేసినట్టు చేసినట్టు వాళ్ళే ఫ్యాబ్రికేట్ చేసుకున్నారు. బర్త్డేకి విషెస్ చెప్పడం తప్పులేదు, కానీ నేను చెప్పకుండా ఆ లెటర్ వైరల్ అవ్వడం మీరు అందరూ చూశారు. నా లెటర్నే వైరల్ చేస్తుంటే నా ఫేస్బుక్నే హ్యాక్ చేసి నెల రోజులు అయింది. ఏంటిది ఇంత అన్యాయం? కనుక వీళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటాం. I will not spare anybody.